హాయ్ అండి అందరికీ. వినయ్ బర్త్డేకి వెళ్దామని మధుసూదన్ రావు అనూషతో అంటాడు. సరే డాడీ వెళదాం, కానీ అక్కడ పెళ్లి ప్రస్తావన తీసుకురావద్దు, నాకు అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు అని అంటుంది. సరేనమ్మా అంటాడు. బర్త్డే పార్టీ చాలా గ్రాండ్గా అరేంజ్ చేస్తాడు నారాయణరావు. అందరినీ ఎందుకు పిలిచానో తెలుసా మధు, నా కోడలు కాబోయే కోడలను చూపెడదామని అని మధుసూదన్ రావుతో అంటాడు. ఆ పని మాత్రం చేయకు, అసలుకే మోసం వస్తుంది, దాని మూడేం బాగోలేదు, చెప్పాను కదా, రోజులు ఆగరా అంటాడు. అనూష వినయ్ గదిలోకి వెళ్ళి మ్యాగజైన్స్ చూసి అక్కడ బోల్డ్ సీడీలు ఉండడంతో అవి చూస్తూ ఉంటుంది. తర్వాత డస్క్ తీసి అక్కడ ఉన్నవి చూసి షాక్ అవుతుంది. వినయ్ ఇంత చీప్ మెంటాలిటీయా రోగ్ అని మనసులో తిట్టుకొని కోపంగా కిందకొచ్చి తండ్రితో ఇంటికి వెళ్దాం డాడీ అంటుంది. అక్కడ వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. మీకు ఆయన శ్రీరామ చంద్రుడా part 3 పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కామెంట్స్లో కూడా లింక్ పెడతాను, అది మీరు తప్పక చూడండి. సరే మనం కథలోకి వెళ్దాం. అజయ్ మా ఇంటికి వచ్చిన రోజున నువ్వు రమ్య రావాలి, మీరిద్దరూ రాకపోతే నేను ఊరుకోను, అసలు మీతో జీవితంలో మాట్లాడను అని అంది అనూష నవ్వుతూ. అనూష వైపు చూసి, నువ్వు చెప్పాలా? నువ్వు చెప్పకపోయినా మాకు తెలిస్తే వచ్చేస్తాం, భలే దానివే అన్నట్లు ఏం పేరు అన్నావు అని అంది. అజయ్. అజయ్యా ఏంటనే, ఆ పేరు బదులు ఇంకో పేరు ఉంటే బాగున్ను అంది. ఏ అజయ్కి ఏమైంది, మంచి పేరే కదా అంది. అవుననుకో మంచి పేరే, ఎందుకో నాకు ఆ పేరంటే ఇష్టం ఉండదు. సరే సరే, అతను ఏం చేస్తున్నాడు? ఫారిన్లో ఏ డాక్టరో ఇంజనీర్ అయి ఉంటాడు అంతే కదా అంది. నీలు, నీ అంచనా తప్పు, ఈ వయసులో డాడీని ఒంటరిగా వదిలి స్టేట్స్ వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అజయ్ది ఈ ఊరే, అబ్బాయి పేరు అజయ్, ఈ ఊరేనా అంది. అవునే ఈ ఊరే. ఈ ఊరు మ్యాచ్ నేను చేసుకోవడం నీకు ఇష్టం లేదా? మీరు చాలా మీ నిన్ను రమ్యని ఏం చేసినా పాపం లేదే. నేను నిజం చెప్పాలంటే డాడీ కోసం మీ అందరి కోసం ఈ ఊరు మ్యాచ్ అయితేనే చేసుకుందామని ఒక నిర్ణయానికి వచ్చాను. లక్కీగా ఈ ఊరు అబ్బాయే దొరికాడు. డాడీ ఏమన్నారో తెలుసా? అమ్మ ఈ రోజుల్లో ఫ్లైట్లో ఎంతసేపు, ఎక్కడైనా సరే మంచి మ్యాచ్ ఉంటే ఏ ఢిల్లీయో బొంబాయో అదే ఎక్కడైనా సరే మనకు తగ్గ మ్యాచ్ నీకు నచ్చిన అబ్బాయి ఉంటే 2 hours 1 అవర్లో వచ్చేస్తావు, అలాగ అనకమ్మా అన్నారు. లేదు డాడీ, వీలైనంత వరకు ఇక్కడే చూడండి అన్నాను. చాలా కష్టపడి సంబంధం చూశారు. నాకు ఈ ఊర్లోనే ఉండడం కూడా నాకు చాలా నచ్చింది. ఎందుకంటే మనం ఎప్పట్లాగే కలుసుకుంటూ ఉండొచ్చు, మనం లైఫ్ లాంగ్ ఫ్రెండ్స్గా ఉండాలి, అర్థమైందా అని అంది.
ఏదో ఆలోచిస్తున్న నీలిమ అర్థమైంది. సరే మరి పెళ్లి చూపులో అప్పుడు మేము తప్పకుండా నేను రమ్య వస్తాం, వినోదిని కూడా పిలుద్దాం. కానీ దాన్ని ఇలాంటప్పుడు పిలిస్తే అది బాధపడుతుందేమో. మామూలుగా అయితే అది చాలా సంతోషంగా వస్తుంది, పట్టించుకోదు కూడా. కానీ మనం దాని గురించి ఆలోచించాలి కదా. దాని పెళ్ళి ఆగిపోయి అలా ఉన్నప్పుడు మనం పెళ్లి చూపులకి రమ్మని పిలవడం నాకు నచ్చడం లేదు. అందుకే ప్లీజ్ అను, నువ్వు కూడా దానికి ఏం చెప్పకు. సంబంధం సెటిల్ అయ్యాక మన అందరం దాని దగ్గరికి వెళ్ళి చెబుదాం, సరేనా అంది నీలిమ. ఎస్, నువ్వు చెప్పింది చాలా బాగుంది. మనం మ్యాచ్ సెటిల్ అయ్యాక దాని దగ్గరికి వెళ్దాం. ఎంగేజ్మెంట్కి ఎలాగైనా అది వస్తుంది, నాకు తెలుసు. అది చాలా మంచిదే, ధైర్యవంతురాలు కూడా. నేను అసలు కల్లో అనుకోలేదు వినోదిని అటువంటి సంఘటనని చాలా తేలిగ్గా తీసుకుంది. కానీ మనసులో ఏ మూలన ఉంటుంది కదా. అంతేకాదు ఇంట్లో వాళ్ళు కూడా ఇది ఎలా ఉన్నా సరే వాళ్ళు ఎక్కువ బాధపడిపోతున్నారు. కానీ ఆ సంఘటన అది తలంచుకుంటే ఇప్పటికీ నా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి నీలిమా అని అంది అను. రూపం ఉన్నవాడు గుణవంతుడు కాకూడదని, గుణవంతుడు రూపవంతుడు కాకూడదని ఎక్కడా లేదు. కానీ నీ అభిప్రాయం అమూల్యం. కానీ ఎటొచ్చి అంత మంచి అబ్బాయికి అజయ్ కాకుండా ఇంకేదన్నా పేరుంటే బాగుండు అంది నవ్వుతూ. ఏడ్చావు, నీకు పేరు నచ్చలేదని అలా మాట్లాడుకు, నాకు ఆ పేరు చాలా నచ్చింది అని అంతవరకు వెనకాల చేత్తో పట్టుకున్న ఫోటో మాకిస్తూ, చూడు అజయ్ ఎంత బాగున్నాడో, నువ్వు ఇందాకన్నావే అది కరెక్టు, అజయ్కి రూపం ఉంది గుణం ఉంది, నేను చాలా లక్కీ కదూ అని అంది సంతోషంగా. ఫోటో చూసిన నీలిమ షాక్ అయిపోయింది. గబాల్న మంచం మీద కూలబడిపోయి ఫోటో వైపు ఒకసారి చూసి భయంగా అనుష వైపు చూసింది. అనుషకి నీలిమ అలా ఎందుకు చేస్తుందో అర్థం కాక, ఏంటే అజయ్ని చూసి కుళ్ళుకుంటున్నావా, హీరోలాగున్నాడు, అను చాలా అదృష్టవంతురాలు అని. ఏం కుళ్ళుకోకు, నేను ఒక నిర్ణయానికి వచ్చేసాను, వినోదినికి ముందు నేను మంచి మ్యాచ్ చూస్తాను. ఎలా అంటావా, ఇప్పుడు బోల్డ్ మ్యారేజీ లైన్స్ ఉన్నాయి, ఎవరో ఒకరిని పట్టుకుంటాను, కావలసినంత డబ్బు పడేసి వినోదినికి తగ్గ సంబంధం చూడమంటాను. ఒక్క మాటలో చెప్పాలంటే అజయ్ కూడా నేను చెప్తాను, మా ఫ్రెండ్స్కి మంచి మ్యాచ్లు చూసి పెట్టమని, ఎందుకంటే నాకు మీరు చాలా ముఖ్యమే. నీలు ఎందుకే అలా ఉండిపోయావు, ఏమైంది అంది ఏంటో అర్థం కాక. చేతిలోనున్న ఫోటో ముక్కల కింద చించి కింద పడేసి, అను అను వీడు వీడు నువ్వు కొంచెం మనసుని గట్టిపరచుకో, నేను చెప్తాను, నాకు ఎందుకో నోట్లోంచి మాట రావడం లేదు, కొంచెం మంచినీళ్ళు కావాలి అందే. గబాల్ని టీపాయ్ మీద ఉన్న నీళ్లు గ్లాసులో పోసి ఇచ్చింది. నీళ్లు గబగబా తాగేసి మళ్ళా అనూష వైపు చూసింది. అసలు ఏం జరిగిందే? ఫోటోని ఎందుకు చించి పడేశావు? ఏమైంది? అజయ్ మంచివాడు కాదా? నీకెలా తెలుసు అసలు అజయ్ మంచివాడు కాదని? నాకేంటో అర్థం అవడం లేదు. ప్లీజ్ నీలు చెప్పవే, అసలు ఎందుకు ఫోటో చించేసావు? ఒకవేళ నీకు అజయ్ ముందే తెలుసా? అతను మంచివాడు కాదా? చెప్పు నీలు అని అంది. అయినా నా ముఖం నీకెలా తెలుస్తుంది అజయ్ కోటీశ్వరుడు అని అంది. చిన్నగా అనూష వైపు చూసి నిర్లిప్తంగా నవ్వి అంది నీలిమ. అను, నేను అజయ్ అని పేరు వినగానే అనుకున్నాను అజయ్ వాడు వీడే ఏమో అనుకున్నాను. కోపంతో కసితో నీలిమ కళ్ళు ఎర్రబడ్డాయి. ఏమిటి నీలు నువ్వు చెప్తున్నది? నాన్నగారు అజయ్ గురించి అన్నీ ఎంక్వైరీ చేశారు అని అంది. నువ్వు ఇంకేం చెప్పకు, వాడు మేకవన్న పులి, నోటిలో వేలు పెడితే కరవలేనట్లుంటాడు. ఆ దుర్మార్గుల్లో ఉన్న ప్రత్యేకత అది అంది నీలిమ. ఆశ్చర్యంగా అనూష నీలిమ వైపు చూస్తూ, అయితే ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి నీకు తెలుసా? ఆశ్చర్యంగా అడిగింది. తెలియడం ఏమిటే, వాడి గురించి పూర్తిగా నాకు తెలుసు. నాన్నగారు రంగారావు గారింట్లో పిల్లలకు ట్యూషన్ చెప్పేవారు. మాటల్లో నాన్నగారు నా గురించి చెప్పారంట. చదువు పూర్తయి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నానని, రంగారావు గారికి తెలిసిన రియల్ ఎస్టేట్లో ఉద్యోగం ఖాళీ ఉందని నాకు ఇప్పిస్తానని నన్ను వాడి దగ్గరకు, అదే అజయ్ గౌడ్ దగ్గరికి తీసుకువెళ్ళారు. నిజం చెప్పాలంటే మనిషి చాలా అందగాడు. ఒక అందమే కాదు, వాడి ముఖంలో మంచితనం, నిర్మలత్వం, నవ్వుతూ అందరితో ఎంతో మంచిగా మాట్లాడడం వాడి ముఖంలో ఇష్టంగా కనబడతాయి. ఆ రోగ్గు కావాలని అలా ముఖం పెడతాడేమో, లేక వాడి ముఖం అంతేనేమో నాకైతే అర్థం కాలేదు. అందుకని ఇందాక నేను వాడిని మేకవన్నే పులే అని అన్నాను. అసలు ఏం జరిగిందంటే, వాడి దగ్గర ఉద్యోగానికి నేను వెళ్ళాను. అప్పటికే ఆ పోస్టు ఎవరికో ఇచ్చేశాడట. నేను చాలా బాధగా వెనుతిరగబోయాను. కానీ అతను ఎంతో గౌరవంగా నన్ను పేరు పెట్టి నీలిమా గారు అని అన్నాడు. నేను గబాలను వెనక్కి తిరిగి చూశాను. ఒకసారి రండి, ఉద్యోగం లేదంటే వెళ్ళిపోవడమేనా? ఇంకేమన్నా ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయా అని అడగొచ్చు కదా అన్నాడు నవ్వుతూ. నాకు అతని మంచితనం చూస్తే చాలా ముచ్చటేసింది. ఎందుకంటే ఉద్యోగం ఎవరికో ఇచ్చేశాను అని అనగానే నా ముఖంలో నిజం చెప్పాలంటే బాధ స్పష్టంగా ఎవరికైనా కనబడుతుంది. అంతేకాదు, నేను చాలా బాధపడిపోయినట్లు నా కళ్ళే చెప్తున్నాయి. ఎందుకంటే అప్పటికే కళ్ళ నిండా నీళ్లు నిండుకున్నాయి. అరే, మంచి ఉద్యోగం వచ్చిందనుకున్నాను, ఎలా పోయింది అన్న ఆలోచనలతో నేను ఉంటుండగానే అతను మళ్ళీ అన్నాడు, ఉద్యోగం లేదనగానే వెళ్ళిపోతారు ఏమిటండి? ఇంత పెద్ద రియల్ ఎస్టేట్ ఇంకా వేరే ఉద్యోగాలు ఉండవనుకుంటున్నారా అని అన్నాడు. అది కాదు సార్ అన్నాను నేను. ఒక్క నిమిషం అలా కూర్చోండి అన్నాడు. లేదు సార్, నేను నిలబడే ఉంటాను, చెప్పండి సార్ అన్నాను. అబ్బబ్బా, మిమ్మల్ని కూర్చోమంటున్నానా అన్నాడు. గబాలను కూర్చున్నాను. నాకు సెక్రటరీ కావాలని పేపర్లో ప్రకటన ఇవ్వాలని అనుకుంటున్నాను. ఈరోజే నేను అసలు పేపర్లో ప్రకటన ఇవ్వాల్సిందే, కానీ రేపు ఇవ్వచ్చులే అనుకున్నాను. కానీ లక్కీగా మీరు వచ్చారు. ఇంకా ప్రకటన దేనికి చెప్పండి, మీరు చెయ్యండి అని అన్నాడు. నేను ఒక్క నిమిషం ఆశ్చర్యపోయాను. సెక్రటరీ పోస్ట్ అంటే నేను కొంచెం ఇబ్బంది ఫీల్ అయ్యాను. ఎందుకోనే గబాలన ఎస్ చెప్పలేకపోయాను. సరేనండి, నాకు ఆ జాబ్ ఉంటుందని వచ్చాను. సెక్రటరీ పోస్ట్ అంటే కొంచెం అంటే అదేనండి, సెక్రటరీ పోస్ట్ అంటే నేను సరిగా చేయలేను అనిపిస్తుంది. ఎందుకంటే నేను అనుకున్న టైంకి ఇంటికి వెళ్ళిపోవాలి అని. అంతేకాదు, మీరు మనసుతో నాకు సెక్రటరీ పోస్ట్ ఇస్తాను అంటున్నందుకు చాలా thanks అండి. నేను వేరే ఉద్యోగాలు కూడా అప్లై చేశాను. Thank you, thank you sir, thank you. నేను సెక్రటరీ పోస్ట్ చేయలేనండి అని అన్నాను. వాడు చాలా డీసెంట్గా చిన్నగా నవ్వాడు. ఎందుకు నవ్వుతున్నాడు అని అనుకున్నాను. నాకు అర్థమైందండి మీ భయం. సెక్రటరీ అంటే నేను ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి మీరు కూడా రావాలి, అదే కదా మీ భయం. ఇంకా ఆడపిల్లలు ఎప్పుడండి కొంచెం ముందడుగు వేస్తారు? ఈ రోజుల్లో ఉద్యోగం రావడమే కష్టం. సరే, నాలాంటి వాడి దగ్గర మీరు వర్క్ చేయడానికి ఎందుకు భయపడుతున్నారు? ఒక్క మాట చెప్పమంటారా? నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటాను. ఇంటికి కావలసిన టైంలో వెళ్దురుగానే, లేదనగానే వేరే ఎవరో వచ్చి జాయిన్ అయ్యారు అనగానే మీ ముఖంలో కనబడిన భావాలన్నీ నేను అర్థం చేసుకోలేదంటారా? అయినా మీకు ఇప్పుడు ఏమైందండి సెక్రటరీ చేయడానికి? మీకు ఏమైనా ఇబ్బందిగా ఉంటే చెప్పియండి, నేను చేయలేను సార్ అని. అప్పుడు మానేద్దురు కానీ కావాలంటే అప్పుడు నేను పేపర్లో ప్రకటనిస్తాను. నాకు మటుకు మీరైతేనే సెక్రటరీగా బాగుంటుందని అనిపిస్తుంది అని అన్నాడు. నాకు ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. ఏంటి ఇంత ప్రెస్ చేస్తున్నాడు, అతనికి ఏం అవసరం? కో అంటే కోటి మంది ఆ ఉద్యోగానికి వస్తారు. కానీ అతను మంచితనమా ఏమో ఏమో మంచితనమే అయి ఉంటుంది. మిడిల్ క్లాస్ అమ్మాయిని ఉద్యోగం అని గంపడాస్తో వచ్చాను, ఉద్యోగం లేదు అని అనగానే నా ముఖంలో భావాలన్నీ కనిపెట్టేశాను అంటున్నాడు. అందుకే పెద్ద మనసు చేసుకొని ఆ ఉద్యోగం చేయమంటున్నాడు. ఇటువంటి మంచి మనిషికి తను నో చెప్పడం బాధగానే ఉన్నా ఎందుకో సెక్రటరీగా చెయ్యాలనిపించలేదు.
కానీ తర్వాత తెలిసిందే వాడి కళ్ళు నా మీద పడ్డాయని. ఆశ్చర్యంగా కంగారుగా అంది అనూష. నీలు, ఏమిటే నువ్వు చెప్తున్నది? నువ్వు చెప్తున్నది ఏమిటో నాకు ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. నువ్వు వెళ్ళి వాడి దగ్గర ఉద్యోగానికి వెళ్ళడం ఏమిటి? వాడు మంచోడు కాదని నువ్వు చెప్పడం ఏమిటి? ఇదంతా చాలా కన్ఫ్యూజ్గా ఉంది. వాడు వెకిలి వేషాలు వేశాడా నీ దగ్గర అని అంది అనూష. నేను చెప్పేది అంతా విన్నాక నీకే అర్థమవుతుంది. అయితే నీకు అతని గురించి పూర్తిగా తెలుసు అంటావు? ఆశ్చర్యంగా అంది అనూష. అవునే, పూర్తిగా తెలుసు. జరిగిందంతా చెప్తే నీకే వాడి గురించి పూర్తిగా తెలుస్తుంది. ఒకరోజు వాడు రియల్ ఎస్టేట్ బ్రాంచ్ హైదరాబాద్లో ప్రారంభించబోతున్నాం. ఇనాగరేషన్కి వాడు కూడా నన్ను రమ్మన్నాడు. నేను కొంచెం ఇబ్బందిగా, సార్ నేను ఇలా ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళలేదు సార్, ప్లీజ్ ఏమీ అనుకోకండి అన్నాను. వెంటనే వాడి ముఖం మాడిపోయింది. నీలు, వాడి గురించి ఒక్క మాటలో చెప్పే, వాడు వెధవ అంతేనా అని అంది అనూష కోపంగా. ప్లీజ్ నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు వాడి గురించి పూర్తిగా తెలుసుకుంటే మీ నాన్నగారితో చెప్పడానికి వీలుంటుంది. అంతేగాని వెళ్ళి డాడీ వాడు మంచివాడు కాదు అని చెప్తే ఎలా ఉంటుంది ఆలోచించు. నువ్వే చెప్పావు కదా మీ నాన్నగారు ఎంతో కష్టపడి ఎంతో ఎంక్వైరీ చేసి వాడు మంచివాడు అని తెలిసి ఆ మ్యాచ్ తెచ్చారని. అటువంటప్పుడు నువ్వు పూర్తిగా తెలుసుకున్నాక నువ్వు ఎలా చెప్తావో నాన్నగారికి అలా చెప్పు. ప్లీజ్ నేను చెప్పేది జాగ్రత్తగా విను అని అంది Neelima. Oh sorry, really very sorry. మీలాంటి ఓ మంచి ఆడపిల్లను ఇలా నాతో ఒంటరిగా రమ్మనడం నిజంగా నా తెలివి తక్కువతనం. అయినా మీరు ముందే చెప్పారు కదా ఈ జాబ్ చేయడం ఇష్టం లేదని, అది గుర్తు లేనే లేదు. క్యాజువల్గా మిమ్మల్ని నా సెక్రటరీ కదా అని రమ్మన్నాను. ఎందుకంటే అక్కడ చాలా మీరు నోట్ చేసుకోవాల్సినవి అన్నీ చాలా ఉంటాయి. సరే, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, కానీ ఆలోచిస్తున్నాను మరి ఎలాగా అని అన్నాడు. నాకేం చెప్పాలో తెలియక నెమ్మదిగా తలెత్తి అతని వైపు చూశాను. ఒక్క నిమిషం నా వైపు చూసి దగ్గరగా వచ్చి, నీలిమ గారు, నా గురించి మీరు బ్యాడ్గా అనుకోవడం లేదు కదా అన్నాడు. నేను అలా ఎందుకు అనుకుంటానండి, నిజం చెప్పాలంటే మీరు చాలా మంచివారు అన్నాను మెచ్చుకోలుగా. అదే మంచితనం వ్యక్తిత్వం చూస్తే నీలిమ మనసులో చాలా మంచి మనిషి అని అనుకుంది. అజయ్ని పెళ్లి చేసుకునే స్త్రీ నిజంగా చాలా అదృష్టవంతురాలు. ఆ నిమిషంలో ఎప్పుడూ లేనిది తన లేమి తన్ని విక్రించినట్లయింది. అందం, చదువు, సంస్కారం అన్నీ భగవంతుడిచ్చాడు. తను ఏ గొప్పింటి బిడ్డో అయితే అజయ్కి అర్థంగా అయ్యేది. కోట్లకు అధిపతి అజయ్, పేదరికానికి వారసురాలు తను. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. చచా, మనసు మహా చెడ్డదని ఎవరన్నారో కానీ అసలు తనకి ఇలాంటి పిచ్చి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? కారణం ఇంకేముంది, అజయ్ మంచితనం తనని అలా ఆలోచించేలా చేస్తుంది.
ఎప్పుడు ఇలాంటి ఆలోచనలు తనలో రానివ్వకూడదు. మరు నిమిషంలో ఓ మధ్యతరగతి ఆడపిల్లలో కనిపించే మనసు చోటు చేసుకుంది. నేను వెళ్లకుండానే అజయే వెళ్ళాడు ఇనాగ్రేషన్కి. ఆ నిమిషంలో నాకు అజయ్ భగవంతుడంత గొప్పవాడు అనిపించింది. ఎందుకంటే తన చేతి కింద నేను పనిచేస్తున్నాను, నేను సెక్రటరీని. నిజం చెప్పాలంటే అతను కూడా నేను వెళ్ళాలి, కానీ నన్ను ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా అలా వెళ్ళాడంటే నిజంగా చాలా గొప్ప వ్యక్తి అని మరోసారి అజయ్కి నా మనసులో దండం పెట్టుకున్నాను. ఎందుకంటే భగవంతుడు ఎక్కడో ఉండడు, ఇలాంటి మంచి మనుషుల్లోనే ఉంటాడు అని అనుకున్నాను. బోరున వర్షం, శీతాకాలం పొద్దు, చూస్తుండగానే చీకటి పడుతుంది. బస్ స్టాప్లో నీలిమ ఒంటరిగా నిలబడి ఉంది. సడన్గా కారు వచ్చి నీలిమ దగ్గర ఆగింది. అజయ్ చిరునవ్వుతో చూస్తూ, అరగంట నుండి బస్ స్టాండ్లోనే నిలబడ్డారా, రండి నేను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అన్నాడు. నీలిమ మనసు కళ్ళెం లేని గుర్రంలా ముందుకు పరిగెట్టబోయింది. వద్దు సార్, మీరు వెళ్ళండి, అదిగో బస్సు వచ్చేస్తుంది అంది వస్తున్న బస్సు వైపు చూపిస్తూ. బస్సు వచ్చిన బస్సు దిగి వర్షంలో ఇంటికి వెళ్ళాలి. ఏమండి నేను డ్రాప్ చేయకూడదా అన్నాడు. అయ్యో అదేం లేదు సార్, మీకు శ్రమ ఇవ్వడం ఎందుకని అన్నాను. నాకు శ్రమ? నా దగ్గర వర్క్ చేస్తున్న సెక్రటరీకి నేను డ్రాప్ చేయకపోతే ఇంకెందుకండి అన్నాడు చిన్నగా నవ్వుతూ. అయ్యో మీరు అలా అంటారేంటి సార్, సరే నేను వస్తాను. కారు ఎక్కి కూర్చున్నాను. గుడ్, ఇప్పుడు మంచి అమ్మాయి అనిపించుకున్నారు కారు పోనిస్తూ అన్నాడు. ఉన్నట్టుండి ఉరుములు మెరుపులతో కుండపోతల వర్షం, దన్మని స్ట్రీట్ లైట్లు పోయే. కారు నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశంలో ఆగిపోయింది సడన్ బ్రేక్తో. ఏంటి కారు ఎందుకు ఆగింది? ఎంతో ఖరీదు గల కారు ఇలా వర్షానికి ఆగిపోతుందా? కొంపతీసి అలాని కారు ఆపలేదు కదా. అలాగే అయితే తన జీవితం ఈరోజు ఏమవుతుందో? తన జీవితం ముగిసిపోయినట్లేనా, లేక కారు ఆగిపోయిందా? ఎటూ తేల్చుకోలేక బిర్ర బిగుసుకుపోయింది నీలిమ. పకాలను నవ్వాడు అజయ్. ఏమిటో అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, అంతేకాదు అలా అదోలా ఫ్రీజ్ అయిపోయారేమిటి అన్నాడు. ఉరుములు మెరుపులు అంటే మీకు భయం లేదా? ఏమిటి అతని ఉద్దేశం? ఒక్క క్షణం ఆలోచించి, లేదు సార్, నేను చిన్నప్పుడు వర్షం వస్తే పెరట్లోకి వెళ్ళి ఆడుకునేదాన్ని. అబ్బా, మీకు చాలా డేరింగ్ ఉందన్నమాట. నేను మాత్రం మా అమ్మ చంకనెక్కి కౌగిలించుకుని ఉరుములు తగ్గే వరకు దిగేవాడిని కాదట. My God, అంటే ఇప్పుడు చాచా అసలు బుద్ధుందా? దాంతో ఇలాంటి వెధవ కబుర్లు చెప్పేది. తను ఇతని బారి నుండి తప్పించుకునేది ఎలా? ఏం వేస్తాడో?
ఎవరు ఎటువంటి వాళ్ళో తొందరగా నిర్ణయం తీసుకోవడం తప్పేమో అనిపించింది. తను వీడికి దొరికిపోయింది అని మనసులో అనుకుంది. ఏమిటండి నన్ను ఎదురుగా పెట్టుకొని ఆలోచిస్తున్నారు అన్నాడు. అబ్బే ఏం లేదు సార్, ఇంట్లో నా గురించి కంగారు పడతారు, మీరు కారు ఎందుకు ఆపారు అంది కొంచెం భయంగానే. ఓ అదా, ఉరుములు వినేటప్పటికి భయం వేసింది. అర్జున ఫల్గుణ అనుకుందామని కారు ఆపాను, పిరికితనం మీకు భయం పుట్టేలా చేసినట్టుంది. ఓ సారీ అన్నాడు. ఒక్క నిమిషం మెరుపుల వెలుతుర్లో అజయ్ వైపు చూసింది. రోడ్డు వైపు సూటిగా చూస్తూ డ్రైవ్ చేస్తున్నాడు అజయ్. చాచా, అనవసరంగా అజయ్ గురించి లేనిపోనివన్నీ ఊహించుకుంది. కారు వెళ్ళి ఇంటి ముందు ఆగింది. Thank you very much sir అంది రెండు చేతులు జోడించి. ఇది చాలా అన్యాయం నీలిమ, ఇంత వర్షంలో డ్రాప్ చేశాను, కనీసం వేడివేడి కాఫీ ఒక కప్పు ఇస్తావు అనుకున్నాను అన్నాడు నవ్వుతూ. సార్, మీలాంటి పెద్దవాళ్ళు మాలాంటి వాళ్ళ ఇంటిలో కాఫీ తాగుతారా అన్న ఆలోచనతో మా ఇంటికి పిలవలేదండి. సారీ సార్, రండి సార్ అంది. చిరునవ్వుతో ఇంటిలోకి అడుగులు వేశాడు అజయ్. తుర్రున లోపలికి పరిగెత్తి తల్లిదండ్రులకు తన యజమాని వచ్చిన విషయం చెప్పి, తల్లి అయితే కాఫీ ఎలా పెడుతుందో ఆలస్యం అవుతుందేమో అని వంటగదిలోకి పరిగెత్తి కాఫీ చేసి కప్పుతో హాల్లోకి వచ్చింది. నీలిమ హాలులోకి వచ్చేటప్పటికి తల్లిదండ్రులతో హాయిగా కబుర్లు చెబుతూ నవ్వుతున్నాడు అజయ్. నీలిమ చేతిలో కాఫీ కప్పు చూసి, చూశారండి మీ అమ్మాయి నన్ను త్వరగా పంపించేయాలని ఎంత త్వరగా కాఫీ పెట్టి తీసుకొచ్చిందో నవ్వుతూ అన్నాడు అజయ్. అయ్యో, మీలాంటి పెద్దవాళ్ళు మా ఇంటికి రావడం మాకెంతో సంతోషం బాబు. అది చాలా చురుకు పని విషయంలో, అందుకని అంత తొందరగా కాఫీ తెచ్చింది, చల్లారిపోతుంది, తాగండి బాబు అన్నాడు నీలిమ తండ్రి. తీసుకోండి సార్ కాఫీ, మీకు నచ్చుతుందో లేదో అంది భయంగా నీలిమ. అన్నట్లు మీరు కాఫీ తెచ్చుకోలేదేమిటి అన్నాడు. మనం వర్షంలో తడిశాం కదా, ఇలాంటప్పుడు వేడివేడిగా తాగాలి, మీరు కాఫీ తెచ్చుకొని తాగండి అన్నాడు. నేను కాఫీ ఇప్పుడు తాగను, మీరు తాగండి సార్ అని అంది. నేను ఆఫీస్తాను మీకు అని గబాల్న కప్పులో కాఫీ సాసర్లో పోసి నీలిమకు అందించాడు. కంగారుగా నీలిమ ఏం చెయ్యాలో తెలియక సాసర అందుకుంది. వద్దంటూ కంగారుగా అందుకున్న నీలిమ వైపు ఒకసారి చూసి నవ్వుతూ, ముందు తాగండి కాఫీ అన్నాడు. గబాల్న తాగేసింది నీలిమ. వస్తానండి అని నీలిమ తల్లిదండ్రులకు చెప్పి ఒక్క క్షణం నీలిమ వైపు చూసి చకచక అడుగులు వేశాడు. అబ్బాయి చాలా బుద్ధిమంతులా ఉన్నాడు, కోటేశ్వరుడి బిడ్డ అయ్యుండి ఇంత పిసర గర్వం లేదు అంది శారద. అతను బుద్ధిమంతుడు కావచ్చు, మంచి మనిషి కావచ్చు, కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి శారద. నా కూతురు మీద ఆ నమ్మకం నాకుంది. ఉండబట్టి ఖాళీగా ఉండడం ఎందుకు నాన్న, ఉద్యోగం చేస్తానంటే సరే అన్నాను అన్నాడు రామారావు. నాన్న, నా మీద మీకు నమ్మకం ఉన్నందుకు సంతోషమే. సార్ని మీరు అలా అనుమానించడం నాకు చాలా బాధగా ఉంది అంది. అయ్యో తల్లి, అనుమానించలేదమ్మా, నీవు ఆడపిల్లవి, తెలుసు కదా సమాజం ఎలా ఉంటుందో. నేను ఆ భయంతో అన్నాను కానీ అతన్ని చూస్తేనే తెలుస్తుంది చాలా మంచి మనిషి అని అన్నాడు. Thanks నాన్న. నువ్వే కాదు నాన్న, నేను అతన్ని ఒక దేవుళ్ళ చూస్తున్నాను. ఎందుకంటే నన్ను చాలా గౌరవంగా చూస్తాడు. మొన్న హైదరాబాద్లో ఇనాగరేషన్కి రమ్మన్నాడు. నేను చెప్పేశాను. వెంటనే సరే మీరేం ఇబ్బంది పడకండి, మీరు రావక్కర్లేదు అన్నాడు. ఇంత మంచి మనుషులు అసలు ఈ సమాజంలో ఎక్కడ ఉంటారు నాన్న? అతనికున్న అంతస్తు ఆస్తికి నన్ను అసలు మనిషిలా కూడా చూడక్కర్లేదు. అతని దగ్గర నేను ఎంతోమంది ఉన్నారు ఉద్యోగస్తులు, వాళ్ళలో నేను ఒకదాన్ని. కానీ చాలా మంచి మనిషి నాన్న అని అందే. నువ్వు చెప్పింది కరెక్టేనమ్మా, నేను అన్నది కూడా కరెక్టే. ఎందుకంటావా, అనాదిగా వస్తున్న సాంప్రదాయంలా ఒక మగాడి చేతిలో ఆడది మోసగించబడుతూనే ఉంది. నాకు తెలిసినంతవరకు అతను మగాడు, నువ్వు అతని దగ్గర పనిచేస్తున్న ఓ ఆడపిల్లవి. నేను ఒక ఆడపిల్ల తండ్రిగా నేను భయపడడంలో తప్పులేదమ్మా బాధామిళితమైన స్వరంతో అన్నాడు. లేదు నాన్న, నువ్వు చెప్పింది నిజం. తండ్రి గుండెల మీద వాలిపోయి ఒక్క మాట అందే. నాన్న, వినోదినికి జరిగిన అన్యాయం నేను మర్చిపోయాను అనుకుంటున్నావా? నేను ఎప్పుడూ ఎవరిని కూడా నమ్మను నాన్న. ఎవరిని అంటే అదే మగవాళ్ళని. ఎందుకంటే వినోదిని పెళ్లిలో జరిగిన సంఘటన చూశాక మగాడిని నమ్మాలంటే నాకు భయంగా ఉంది. కానీ మా సార్ అలా కాదు, వందల్లో వేలల్లో ఒకరుంటారు అని అంది. చాలా సంతోషం అమ్మా, నీకు అంత మంచి మనిషి దగ్గర జాబు దొరికినందుకు అన్నారు ఆయన. అప్రయత్నంగా కూతురి తల మీద చెయ్యి వేసి నిమిరారు. నుంచి లేచి ఫ్రెషప్ అయ్యి మంచం మీద వాలిపోయింది నీలిమ. ఆడపిల్లగా పుట్టినందుకో, మధ్యతరగతి మనిషిగా పుట్టినందుకో ఎందుకో తెలియదు కానీ నీలిమ కళ్ళల్లో నీళ్ళు నిండే. తను తల్లిదండ్రులకు బరువు కాకుండా తన పెళ్ళి అయ్యే వరకు ఉద్యోగం చేసి సంపాదించే డబ్బు తన పెళ్లి ఖర్చులకైనా సరిపోతుందేమో అని ముందు చూపుతో ఉద్యోగం చేస్తున్న సమాజంలో ఓ మధ్యతరగతి దురదృష్టవంతురాలైన ఓ ఆడపిల్ల మరు నిమిషంలో ఏదో స్ఫురించిన దానిలా వెంట కన్నీళ్లు కారుతుంటే చప్పున తుడుచుకొని హాల్లోకి వచ్చింది. అమ్మ, ఆకలి వేస్తుంది, అన్నం పెట్టవు అంది. మంచం మీద నుండి లేవబోతున్న శారదమ్మ ఒడిలో తలపెట్టి, అమ్మ కాసేపు పడుకుంటాలే, కొంచెంసేపు అయ్యాక అన్నం పెడుదు గాని అని చిన్న పిల్లలా అంది. చదువుతున్నప్పుడు తలనొప్పి వస్తే, ఉద్యోగం చేస్తున్నప్పుడు అలసటగా ఉంటే, అమ్మ ఒక్కసారి నీ ఒడిలో పడుకుంటాను, నాకు తల మీద చెయ్యి వేసి నొక్కవు అంటుంది నీలిమ. శారదమ్మ చిన్నగా తల నొక్కసాగింది. అప్రయత్నంగా శారదమ్మ చెయ్యి గట్టిగా పట్టుకొని తృప్తిగా ప్రేమగా తల్లి ఒడిలో కళ్ళు మూసుకొని పడుకుంది నీలిమ.